హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము rich dad poor dad పుస్తకం మీద ఆల్రెడీ ఒక వీడియో చేసాం. అందులో చాలా విషయాలు డిస్కస్ చేయడం కుదరలేదు. సో ఈరోజు ఆ పుస్తకంలో రెండు ఐడియాస్ ఏంటో చూద్దాం. మొదటి ఐడియా, think positively. Robert కియోసాకికి ఇద్దరు డాడ్స్ ఉండేవారు. అందులో ఒకరు బాగా రిచ్, ఇంకొకరు బాగా పూర్. ఈ విషయం మనం already rich dad poor dad book సమ్మరీలో చూసాం. పూర్ డాడ్ ఏమైనా కొనాలంటే నేను దాన్ని కొనలేను అని చెప్పేవారు. రిచ్ డాడ్ ఏమో నేను దాన్ని కొనగలను అని చెప్పేవారు. ఇక్కడ ఇద్దరు ఇచ్చిన ఆన్సర్స్ గనక చూస్తే పూర్ డాడ్ ఏమో నేను కొనలేను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసేవారు. రిచ్ డాడ్ ఏమో నేను ఏం చేస్తే అది కొనగలను అనే క్వశ్చన్ వేసుకునేవారు. ఇలా క్వశ్చన్ వేసుకోవడం వల్ల మన బ్రెయిన్ ఆన్సర్స్ కోసం వెతుకుద్ది, దాన్ని ఏదో ఒక విధంగా సాధించాలనే దృక్పథంలో ట్రై చేస్తుంది. అంతేకాని నా వల్ల కాదు అని అంటే మనం బ్రెయిన్కి ఆ పని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని సిగ్నల్ ఇచ్చేసినట్టు. దీనివల్ల మనకి ఏమీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఏమైనా సాధించాలంటే మనం కృషి అనేది చేయాలి. మనం కృషి చేయలేకపోతే మనం ఏమీ సాధించలేం. Second idea, cash flow quadrant. మనం rich dad poor dad వీడియోలో చూసినట్టయితే పూర్ డాడ్ ఏమో మనం డబ్బుల కోసం పనిచేయాలని చెప్తారు. రిచ్ డాడ్ ఏమో డబ్బులు మన కోసం పనిచేయాలని చెప్తారు. అసలు డబ్బులు మన కోసం ఎలా పనిచేస్తాయి అనే దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈయన cash flow quadrant అనే కాన్సెప్ట్ పుస్తకంలో చెప్పారు. డబ్బులు నాలుగు విధాలుగా సంపాదిస్తాం. ఈ నాలుగు విధాల్లో మొదటిది ఎంప్లాయీస్. అంటే మనం ఏదో ఒక కంపెనీలో మన టైం అండ్ ఎనర్జీని ఇన్వెస్ట్ చేసి జీతం కోసం పనిచేస్తాం. 2, solo business or self employed. ఇందులో డాక్టర్స్, లాయర్స్, ఏమైనా చిన్న బిజినెస్లు చేసేవారు ఉంటారు. వీరు తమకున్న నాలెడ్జ్ని ఇన్వెస్ట్మెంట్గా పెట్టి డబ్బులు సంపాదిస్తారు. కానీ వీరు నిరంతరం పనిచేస్తూనే ఉంటారు. వీరికి సెలవు తీసుకుంటానికి కూడా సమయం ఉండదు. బిగ్ బిజినెస్, వీళ్ళు ఒక 1000 మందినో లేక 500 మందినో వారి కింద పెట్టుకుని వారి కష్టం మీద డబ్బులు సంపాదిస్తారు. ఇన్వెస్టర్స్, వీళ్ళ దగ్గరికి వస్తే కొన్ని పెద్ద పెద్ద బిజినెస్లో వారు డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఆ బిజినెస్లో వచ్చే ప్రాఫిట్స్ వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇన్వెస్టర్స్ ఎటువంటి పని చేయకపోయినా వారికి డబ్బులు వస్తూ ఉంటాయి. మనం ఈ క్వాడ్రంట్లో చూసినట్టయితే ఎంప్లాయీస్ మరియు సోలో బిజినెస్ వారు డబ్బుల కోసం పని చేస్తారు. Big business men and investors డబ్బులు వారి కోసం పనిచేసేలా చేస్తారు. అందుకే పేదవారు పేదవారుగానే ఉంటారు, ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతూనే ఉంటారు.
మనం ధనవంతులు అవ్వాలి అనుకుంటే మనం ముందు పాజిటివ్గా ఆలోచించి మనం సక్సెస్ అవ్వడానికి ఏం చేయాలో ఆ పనులని మొదలు పెట్టాలి. ప్రతిరోజు కష్టపడుతూ మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటూ మనం చేసే తప్పులను సరి చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఈ దారిలో మనం ఎన్నోసార్లు ఫెయిల్యూర్స్ని ఎదుర్కొంటాం, కానీ వాటికి లొంగకుండా మనం గెలవాలి. అదే దీక్షతో మన గమ్యాన్ని చేరుకోవాలి. ఈ వీడియోకి సంబంధించి ఒక PDF file తయారు చేసాం. దానికి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్కి మీరు కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Jai Hind.